చిలకలూరిపేట పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని సామూహికంగా నిర్వహించారు. ఈ వ్రతంలో దంపతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు పుసులూరి రామకృష్ణాచార్యులు, వేదాంతం ప్రసాద్, గుంటూరు సురేష్, ఉదయగిరి ఫణి వేద మంత్రాల నడుమ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణ మండపం కమిటీ ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి మాట్లాడుతూ కార్తీక మాస సందర్భంగా రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అరవపల్లి సురేష్, ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు, కానమర్లపూడి రమేష్, కొత్త కోటేశ్వరరావు, కేవీఎస్ కృష్ణుడు, సూర్యారావు, రాచమల్లు సురేష్, మేలచెరువు గోపాల్, తవ్వ నాగమల్లేశ్వరరావు, మున్సిపల్ కౌన్సిలర్లు కానమర్లపూడి లక్ష్మి, తిరుమల, కొత్త కుమారి, ప్రమీల, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రాప్త్యర్థం ప్రయాణ సమయే సర్వదోష గండదోష నివారణార్థం నవగ్రహ దోష పరిహారార్థం విశేష రమాసహిత సత్యనారాయణ వ్రత మహోత్సవ కర్మణి నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం నవగ్రహ అష్టదిక్పాలక పంచలోక పాలక కలశ ఆరాధనం చ కరిష్యే. ఆ మూడు కూడా దాంట్లో పెట్టండి. మనం చెప్పింది అర్థమైంది కదా. ఒక తమలపాకు, మీ దగ్గర ఖర్జూరకాయ, ఒక్క అట్లాగే పసుపు కొమ్ము ఉన్నాయి. ఆ మూడు అట్లాగే రూపాయి బిళ్ళ అక్కడ మధ్యలో నేను చెప్తాను. ఆ చెప్పినట్టుగా జాగ్రత్తగా విని నేను చెప్పినప్పుడు అక్కడ మీరు ఉంటుంది. ఎటువైపు అయ్యా అంటే ఆగ్నేయ వైపు చంద్రుడు, ఆగ్నేయ తూర్పు మనకి ఇటు కాబట్టి, వాకిలి ఉన్న వైపు తూర్పుగా కాబట్టి ఆగ్నేయ వైపు చంద్రుడు, చంద్రుడు ఉన్న చోట ఆ తమలపాకు పెట్టండి, నేను చెప్తాను. ఓం సోమాధేకం సోమోర్వంతమాసకం సోమో వీరం కర్మణ్యం దదాతు. ఓం సోమావాహయామి. ఓం చంద్రాయ నమః స్థాపయామి, పూజయామి. మరలా తీసుకోండి. ఓం అగ్నిం అగ్నిపోం పృథివ్యాయం. ఓం అట్లాగే కుజుడు, అక్కడ కుజ అని రాసి ఉంటుంది. ఆ చంద్రుడు పక్కనే ఉంటుంది చూడండి, కుజుడు లేదా అంగారకుడు అని ఉంటుంది. ఓం అక్కడ పెట్టండి. సుబ్రహ్మణ్య బృహస్పతే సుతాయ గుహామి దేవతా సహిత అంగారగ్రహాయ నమః స్థాపయామి పూజయామి. అట్లాగే మళ్ళా తీసుకోండి. ఇప్పుడు బుధుడు. ఓం మధ్యే సూర్యం ఆసత్యేన రజసా వర్తమానో నివేశేతమృతం మధ్యం చ సవితారథేన దేవో యాతి భువనామి పశ్యన్నో. ఓం సూర్యమావాహయామి. ఆ మధ్యలో ఇప్పుడు ఆ తమలపాకు తీసుకొని మగవారు ఆ మధ్యలో బియ్యం దగ్గర కొద్దిగా పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకుంటే దాని మీద కలసం పెట్టుకోవాలి, కొద్దిగా ముందుగా పెట్టుకోండి. ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేద సంవత్సర సూక్తం అమలాది దేవతా సహిత సూర్యగ్రహాయ నమః స్థాపయామి పూజయామి.
శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షదం సితచేతసమంధారం శ్రీనివాసగురుం భజే. శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరుపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అనాదిగా వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇవాళ ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల అర్చనాది కార్యక్రమాలు జరిగాయి. తదుపరి రమాసహిత సత్యనారాయణ స్వామివారి వ్రతము సామూహికంగా భక్తులచే చేయటం జరిగింది. అలానే సాయంకాలం కోటి దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
భక్తులందరికీ కూడా మనవి, ఈరోజు ఆర్యవైశ్య కళ్యాణ మండపము శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతము 58 జతలు అతి వైభవంగా జరిగినది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతానికి 50 మంది ప్రజానీకం కూడా వచ్చి ఆశీర్వదించారు. ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు దీపోత్సవం, కోటి దీపోత్సవం జరుగుతుంది. ఈ కోటి దీపోత్సవంలో 50 మంది ప్రజానీకం కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.